చూడండి మన లిటిల్ గార్డెన్లో ఎన్ని పువ్వులంటే మల్లె మొగ్గలు బా ఫుల్గా అయితే వచ్చాయన్నమాట. ఇంకా కూడా ఉన్నాయి, చూద్దాం ఇప్పుడు. రండి ఇటువైపు మందారం చూసుకుని వెళ్ళిపోదాం. ఇప్పుడు సాయంత్రం ఐదైంది టైం, ఐదు ఐదు ఐదున్నర అయింది టైం దాదాపు. పొద్దుటి నుంచి అయితే నేను రాలేదు, ఎందుకో కారణం నేను చెప్తాను, మీరు వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది, తప్పకుండా చూసేయండి. మంచి మంచి సంగతులు అయితే మన వీడియోలో ఉంటాయి అన్నమాట. చూసారా, అస్తమం, సూర్య అస్తమం అవుతుంది, సన్సెట్ చక్కగా మీకు చూపిస్తా, భలే ఉంటుంది. ఫస్ట్ సూర్య సూర్యుడిని చూస్తాం, ఎందుకంటే సన్సెట్ అయిపోతుంది మళ్ళీ. చూసారా, భలే ఉంటుందండి చక్కగా. అబ్బా అబ్బా అబ్బా, అదిగో పక్షుల పైన సీనరీ లాగా ఎంత బాగుంది కదా అందంగా. అస్తమించే సూర్యుడు కూడా చాలా అంటే చాలా బాగున్నారు కదా. అబ్బా, మన పచ్చిమిర్చి చక్కగా చెట్ల నుంచి సూర్య భగవానుడు అయితే బాగా కనిపిస్తున్నాడు. అందరికీ శుభ సాయంత్రం. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నేను మీ బుజ్జమ్మ. బాగుంది కదా సూర్యాస్తమం అవుతూ, అబ్బా ఎంత బాగుంది, ఇంకా చూడాలనిపిస్తుంది. ఇంకా వీడియో పెద్దగా అయిపోతుంది కాబట్టి మనం తోటలోకి వెళ్ళి చూసేద్దామా. ఇంకొక దానికి కూడా మళ్ళీ మొగ్గలు వచ్చేసాయి. ఇదిగోండి చూసారా, అది ఫుల్గా రెండు చెట్ల కలిపి నేనైతే లెక్క పెట్టలేదు కానీ ఫుల్గా అయితే వచ్చాయి. పొద్దున్న నుంచి నాకు కుదరలేదు రావడం, సాయంత్రానికి రాలిపోతేమో ఎండకు అనుకున్నాను కానీ చాలా బాగున్నాయండి. నేను మీతో చూపించకపోతే ఎవరికి చూపిస్తా చెప్పండి, నా సంతోషాన్ని మీతో కూడా పంచుకోవాలి కాబట్టి ఇలా అయితే చక్కగా చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వీడియో తీయకుండా ఉంటానా, ఎన్ని పువ్వులు వస్తే ఎన్ని రోజుల నుంచి చూద్దాం అనుకుంటాను, ఎన్ని పువ్వులు అయితే వచ్చేసాయి అనమాట.
అమ్మా
ఏంటన్నా నా టీ తీసుకొచ్చాను, బంగారు తల్లమ్మ టీ తెచ్చింది మా అమ్మాయి. నిన్న మా అమ్మాయి పుట్టినరోజు జరిగింది.
ఓ ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి చూడు, ఎంత బాగున్నాయి మల్లెపూలు చాలా వచ్చినాయి.
<laughs> ఇగో చాలా వచ్చినాయి. నీకు ఇంకో విషయం తెలుసా, ఇంకో చెట్టుకు కూడా వచ్చినాయి, రా ఇటురా చూపిస్తారా.
ఆ, ఏంటి ఇన్ని వచ్చినాయా?
ఎన్ని కన్నా ఎక్కువే వచ్చినాయిదా, ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టలేదులే కానీ.
ఓ టీ చల్లగా అయిపోతే ఇక్కడ పెడుతున్నాను తాగేసి.
మూత పెట్టు. ఓకే, నువ్వు చూడుపో, ఆ చెట్టుకు చూస్తే ఆశ్చర్యపోతావు.
అబ్బా, బాగా వచ్చినాయి రెండు
ఆశ్చర్యపోవడం నీ వంతు అయిపోతుంది అనమాట. చూసా, వావ్, చల్ల గాలి భలే ఉంది.
చాలా వచ్చినాయి. ఫస్ట్ టైం అసలు రావడం ఇలా.
ఫస్ట్ టైం అంటండి, నిజమే ఆ మాట మా అమ్మాయి చెప్పిన మాట అయితే కరెక్ట్. ఫస్ట్ టైము విరజాజి మొగ్గలు అయితే ఇంకా ఫుల్గా వచ్చినాయి అనమాట.
ఇదిగో ఇక్కడ వచ్చినాయి మొగ్గలు.
ఇదిగో విరజాజి మొగ్గ, ఇది అంటు కట్టాలి, చూస్తున్నా, ట్రై చేస్తా.
నిన్న ఒక పువ్వు వస్తే దేవుడికి పెట్టేసాం అనమాట.
దేవుడికి పెట్టావు. దేవుడి గురించి చెప్పమ్మా, దేవుడు అంటే గుర్తొచ్చింది ఇప్పుడు, అసలు వీడియో చేసేదే అందుకు చెప్పాలని.
శ్రీ మేధ
చెప్పు నాన్న వివరంగా చెప్పు అందరికీ. ఆ గుడికి వెళ్ళాలి, అందరు బాగుండాలి, అంత మంచిగా మొక్కుకొని పిల్లలు చదువుకునే పిల్లలు కానీ. నిన్న చూసావు కదా నీ కళ్ళతో నువ్వే.
యాక్చువల్లీ
కాకపోతే ఈ వీడియోలో మేము అప్లోడ్ చేయలేదు, అందుకని మేము ఇప్పుడు వివరంగా ఈ వీడియోలో చెప్పాల్సి వస్తుంది. ఈ ఛానల్లో చేయలేదు, సారీ, వేరే మన జయలక్ష్మి వ్లాగ్స్లో అయితే అప్లోడ్ చేసాము. చెప్పు తల్లి.
నిన్న మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి చెప్పారనమాట, శ్రీ మేధా దక్షిణామూర్తి టెంపుల్ ఉంది, మేము ఫోర్ వీక్స్ నుంచి ఏమో వెళ్తున్నాం, మంచి జరిగింది, అక్కకి అనుకున్న మొక్కు జరిగిందంట పాప చదువులో అలా. సో ఎవరికన్నా కావాలి అనుకుంటే, మేము నిన్న ఫస్ట్ టైం వెళ్ళడం, మాకు కూడా తెలియదు ఆ టెంపుల్ గురించి.
సో మేము కూడా ఫస్ట్ టైం నిన్న విజిట్ చేసాం, కానీ టెంపుల్ చాలా బాగుంది. పూజలు అవి కూడా, అభిషేకాలు, అర్చనలు అన్నీ చాలా బాగా జరిగినాయి. ఫుల్ రష్ కూడా ఉంది. మమ్మీ ఆల్రెడీ జయలక్ష్మి వ్లాగ్స్ ఛానల్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేశారు. హాఫ్ పార్ట్ అప్లోడ్ చేశారు. పార్ట్ వన్, పార్ట్ టూ ఒక వన్ ఆర్ టూ డేస్లో ఇస్తారు. సో డిస్క్రిప్షన్లో నేను లింక్స్ అన్నీ ఆల్రెడీ పెట్టాము, మళ్ళీ కూడా ఇస్తాను నేను. దాంట్లో ఖచ్చితంగా చూడండి మీరు, ఎందుకంటే దైవం ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. అదే మనకి శ్రీరామ రక్ష అన్నమాట. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. చదువుకున్న పిల్లలకి, బిజినెస్ చేసే వాళ్ళకి, ఇంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా దేనికైనా సరే దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకున్న, ఆయనని ధ్యానించిన, ప్రార్థించిన ప్రాబ్లమ్స్ అన్ని పోతాయి అని చెప్పి చెప్పారనమాట. సో ఎవరైనా సరే మిస్ అవ్వకుండా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మాత్రం చూడండి. మమ్మీ సెకండ్ పార్ట్ కూడా పెడతారు, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి.
సెకండ్ పార్ట్లో ఏంటి స్పెషల్ చెప్పు నువ్వు.
అన్ని అన్ని అభిషేకాలు రెండు కళ్ళు సరిపోవు అసలు చూడడానికి, నిజం చెప్పాలంటే అంత బాగా జరిగింది.
సప్తహారతి
అన్నీ ఇంకా ఆ ప్రతిదీ ఇంకా మమ్మీ దాంట్లో చెప్తారు కాబట్టి మీరు చూస్తారు కాబట్టి మీరు సెకండ్ పార్ట్ చూడండి.
ఫస్ట్
అప్లోడ్ చేశాక ఫస్ట్ పార్ట్ మాత్రం చూడండి. అందరు దే దేవుళ్ళు కార్తీక మాసంలో అయితే ఇంకా ఎక్కువ రష్ ఉంటారంట. నిన్న మేము సడన్ గా కార్లో నుంచి దిగేటప్పుడు అనుకోకుండా స్కూల్ బస్ లో పిల్లలు, కాలేజ్ పిల్లలు వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి అక్క ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ నుంచి అని చెప్పారు అడిగితే. సో టెన్త్ క్లాస్ రాసే వాళ్ళకి, ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ ఆల్ the best. బాగా రాయండి, బాగా చదువుకోండి. సో సో జయలక్ష్మి వ్లాగ్స్ కూడా మన ఛానలే, దాంట్లో already mummy part one upload చేశారు ఈరోజు మార్నింగ్. పార్ట్ టూ కూడా పెడతారు. నేను బుజ్జి బుజ్జి వ్లాగ్స్ ఛానల్లో కూడా ఒక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను మీకు, రెండు పార్ట్స్వి. ఆ జయలక్ష్మి ఛానల్లో కూడా ఇస్తాను మీకు. ఇన్స్టాలో కూడా ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ లింక్స్ ఉన్నాయి. బుజ్జి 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 వ్లాగ్స్ ఛానల్లో దక్షిణామూర్తికి రిలేటెడ్ వీడియోస్ ఏం రావండి, మమ్మీ జయలక్ష్మి వ్లాగ్స్లోనే అప్లోడ్ చేస్తున్నారు. సో మీరు ఆ ఛానల్లోనే విజిట్ విజిట్ చేయండి, చూడండి.
టూ.
మేము సో మేము బుజ్జి బుజ్జి వ్లాగ్స్ ఛానల్ అప్లోడ్ చేయట్లేదండి, అవి జయలక్ష్మి ఛానల్లోనే అప్లోడ్ చేస్తున్నాం. ఆల్రెడీ మమ్మీ పార్ట్ వన్ కూడా ఈరోజు అప్లోడ్ చేశారు. ఒకవేళ బుజ్జి బుజ్జి వ్లాగ్స్ ఛానల్లో వస్తే కనుక మమ్మీ మేబీ షార్ట్స్ మే అప్లోడ్ చేస్తారేమో. ఇక్కడ మిస్ అయిన సబ్స్క్రిప్షన్స్ వాళ్ళందరూ అయ్యో ఆ వీడియో చెప్పలేదేంటి అనుకోకండి, ఆ వీడియోస్ అన్ని జయలక్ష్మి ఛానల్ మన సెకండ్ ఛానల్లో వస్తాయి. సో రెండు పార్ట్స్ వస్తాయి చూడండి. పార్ట్ వన్ ఆల్రెడీ ఈరోజు అప్లోడ్ చేశాను, నేను డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా లింక్ ఇస్తాను, వెళ్ళి విజిట్ చేయండి. ఆయన దర్శించుకుని ఏదన్నా మనకి ఏ చిన్న కోరిక ఉన్నా సరే ప్రతి కోరిక నెరవేరుతుంది అని అయితే చెప్పారు మాకు. మేము కూడా నిన్ననే ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్ళాం కాబట్టి.
కోరికలు తీరడమే కాదండి, ఆల్రెడీ కోరుకున్న కోరికలు నెరవేరిన వాళ్ళు మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి కూడా నిన్న టెంపుల్కి చాలా మంది వచ్చారు. మేము కూడా ఫస్ట్ టైమే ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు. అసలు చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. ఎవ్రీ గురువారం అయితే అలానే ఉంటారంట. మిగతా డేస్ నాకు అంత ఐడియా లేదు. మేము అనుకోకుండా వెళ్ళాం కాబట్టి నిన్న మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
కార్తీక మాసం
అంత బాగా దర్శనం జరుగుతుంది, అంత బాగా అభిషేకాలు అవి జరుగుతాయి అని మాకు తెలియదు. ఆ రెండోది ఏంటంటే కాశీలో ఎలా అయితే శివయ్యని మనము దర్శించుకొని ఎలా అయితే ఉంటామో, సప్తఋషి హారతి, గంగా హారతి ఇవన్నీ ఎలా అయితే ఇస్తారో నిన్న దక్షిణామూర్తి స్వామి వారికి కూడా అలానే చేశారు. సో కాశీలో కాశీలో వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎలా అయితే అనుభూతిని పొందుతామో మనం, అదే ఫీలింగ్ మనకి ఇక్కడ కూడా వచ్చింది.
ఆ ఫీల్ అయితే వచ్చింది.
మీరు ఒకవేళ దరిదా I mean Hyderabad surroundings లో ఎవరైనా ఉంటే గనక మమ్మీ ఆల్రెడీ చెప్తారు కాబట్టి అడ్రస్ అదంతా, కుదిరిన వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. ఇక్కడ నేను ఎప్పుడు వినలేదు, నాకు తెలీదు, నల్ల శనగలతోటి మాల కట్టి వేస్తారంట దక్షిణామూర్తికి. మేము కూడా నిన్న మా ఇంట్లో నలుగురు పేర్ల మీద నాలుగు దండలు ఇచ్చేసి వచ్చాము.
ఏకైక టెంపుల్ హైదరాబాద్లో అదొక్కటే ఉందంట.
ఉమ్.
హైదరాబాద్ మొత్తంలో దక్షిణామూర్తి టెంపుల్ అదొక్కటే ఉందంటండి. అందుకే జనాలు అయితే పుట్టలు పుట్టలు వస్తున్నారు, కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి అనమాట అక్కడికి వస్తే.
కార్తీక మాసంలో ఇంకా దీనికి మించి ఉంటారంట.
ఇంకా ఎక్కువ అంట అమ్మవారి
అమ్మవారి నవరాత్రులప్పుడు అమ్మవారికి చేస్తారంట.
అమ్మవారికి. కానీ అన్ని దేవుళ్ళు ఉన్నారు. చెప్పమ్మా ఎంతమంది ఉన్నారు?
నిన్న మేము ఎక్కువ ఇక్కడ టైం స్పెండ్ చేసాం కాబట్టి తులసమ్మ, వినాయకుడు, ఆ నేను చూసినవి తులసమ్మని, వినాయకుడిని, ఆ అమ్మవారు, ఆ అమ్మవారు అమ్మవారి టెంపుల్ పెద్ద విగ్రహం కాకుండా మనం దక్షిణామూర్తి దగ్గర నుంచి బ్యాక్ సైడ్ వెళ్తే చిన్న అమ్మవారి టెంపుల్ కూడా ఉంది ఇంకొకటి.
మనం చూసినవి అయితే కలికి కలికి
మొత్తం ప్రాంగణం లోపలే ఉంటాయి. ఆ శివయ్య, దక్షిణామూర్తి స్వామి ఒకవైపు ఉంటే శివయ్య ఇంకొక వైపు ఉంటారు అనమాట. మిడిల్లో అమ్మవారు ఉంటారు. ఆంజనేయ స్వామి ఉన్నారంట, కల్కి భగవానుడు. వీళ్ళనైతే మేము నిన్న చూసామన్నమాట.
ఈయన నవగ్రహాలు, ఆంజనేయ స్వామి ఉంటాడు.
నవగ్రహాలు
మళ్ళీ అందరూ ఇంకా ఇంకొక అమ్మవారు ఉన్నారు వెనక, అక్కడ కూడా తీసాం వీడియో, భలే ఉంది అసలు.
ఉమ్, చెప్పాను దక్షిణామూర్తి
అబ్బా దీపాలు వెలిగించారు అసలు. అక్కడ ప్రత్యేకత నాకు నాకు తెలిసినంత వరకు నేను వీడియోలు తీయటం జరిగింది. ఇంకా నేను పంతులు గారితో మాట్లాడిద్దాం అనుకుంటే నిన్న ఇసుకేస్తే రాలనంత జనం అయితే ఉన్నారు కాబట్టి నేను మాట్లాడించలేకపోయాను. ఈసారి మరి ఆ భగవంతుడు రప్పించుకుంటే చూడాలి. ఇప్పటికైతే ఈ వీడియోలు చూసేయండి,
టెంపుల్ చిన్నదైనా చాలా మంది జనాలు వస్తున్నారు. చాలా పవర్ఫుల్ టెంపుల్ అని చెప్పారు. సో ఎవరికైనా ఏమన్నా కోరికలు ఉన్నా, ఏమన్నా మంచి జరగాలనుకున్నా మీరు బ్లాగ్స్ చూ వీడియోస్ చూడొచ్చు. లేదా సరౌండింగ్స్ లో ఉండి మేము దగ్గరే కదా వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే మమ్మీ ఆల్మోస్ట్ అడ్రస్ కూడా చెప్పారు కాబట్టి మీరు డైరెక్ట్ గా టెంపుల్ కి కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
అది మిస్ కాకుండా చూడండి, వెళ్ళండి. Thank you అందరికీ. Thank you నాన్న అందరితో చెప్పినందుకు. చూసిన వాళ్ళకి నీకు ఇద్దరికి పుణ్యం ఉంటుంది.
ఓకే, కాకుండా చూడండి. ఇప్పుడు పువ్వులు ఉన్నాయి కదా, ఎన్ని వచ్చినాయో చూసి మనం కోసేద్దాం. ఇవి
కొయ్యమ్మ ఎన్ని వచ్చినాయి చూద్దాం, మాకు కూడా అర్థమైద్ది కదా.
రెండు,
రెండు సంతోషం అండి, మా సంతోషం మామూలుగా ఉండదన్నమాట.
కొంచెం కేర్ఫుల్ గా కొయ్యాలి, ఎందుకంటే
కేర్ఫుల్గా పోయి, తోట చిన్నది, సంతోషం పెద్దది మాదంతే. మా సంతోషం మీకు కూడా.
అంటే పక్కన మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. సో జాగ్రత్తగా కొయ్యాలి,
ఎందుకు చెప్తున్నా అంటే ఇంత ఇంత బిల్డింగ్ మీద చిన్న చిన్న తొట్లల్లో ఇట్లా పూలు పెంచుకోవటం అంటే సంతోషంగా ఉంటుంది కదా. ఊర్లల్లో అంటే నేలలో వేస్తారు కాబట్టి వస్తాయి, ఈజీగా ఉంటుంది.
చాలా కష్టపడాలండి.
మీకేం పెద్దగా అనిపించదు చూసే వాళ్ళకి, ఏంటి కొన్ని పూలకేనని. కానీ మాకు ఇవి ఎంతో చాలా లాగనమాట, కోట్ల ఆస్తి సంపాదించుకున్నంత విలువ ఆనందం కూడా మా సొంతం అవుతుంది. కోసేసావు నాన్న?
అటు కూడా వెళ్ళాలి.
అటు కూడా వెళ్దాం ఉండు ఒక్క నిమిషం. అయిపోయినాయా? ఎన్ని వచ్చినాయి ఇక్కడ?
ఇక్కడ బాగానే వేసినాయి పదిహేను పూల వరకు.
బాబా అక్కడ కూడా ఎన్ని వచ్చినాయి చూద్దాం. ఇదిగోమ్మా ట్రైన్ వచ్చేసింది. <laughs> చూసావా చక్కగా బాగుంది కదా.
అది మాత్రం అసలు ఎప్పుడు మిస్ అవ్వదు.
<laughs> అది మాత్రం మిస్ అవ్వమమ్మా, ఇంక అస్సలు ఏది మిస్ అయినా.
సరే మందారం కూడా ఉంది, వచ్చే
మందారం ఉందా? ఏది పదమ్మా కోసుకుందాం. పొద్దున్న రావాల్సిందండి ఈరోజు.
త్వరగా కుదరలేదు వీడియో అప్లోడ్ చేసుకుంటూ
దక్షిణామూర్తి స్వామి వారి వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేటప్పటికి ఈ టైం అయింది, అందుకే ఇప్పుడు రావటం అయింది. అందుకని మా అమ్మాయి ఇప్పుడు వచ్చి కోస్తుంది అనమాట. మా బంగారు తల్లితో కోయిస్తున్నా అనమాట. నిన్న గుడికి వెళ్ళేటప్పుడు కూడా లేట్ అయింది, పువ్వులు కూడా కోసాం.
లేట్ అయిపోయింది.
అబ్బా సూర్యుడు చూడు ఎంత బాగా కనిపిస్తున్నాడు అస్తమిస్తూ.
ఇక్కడ
కనిపిస్తుందా నీకు లైటింగ్ లాగా, రెడ్ లైట్ లాగా? ఇదిగో
ఇంకొంచెం సేపు అయితే ప్యూర్ రెడ్ కలర్ లో ఉంటుంది.
ఏదో అయ్యో ఇటు కాదు, ఇటు కనిపించట్లేదు, ఉండు నేను ఇటు వస్తా. ఉండు నాన్న, నేను కూడా చూస్తా మల్లెపూలు కోసేటప్పుడు. ఇది ఇక్కడ సూర్యుడిని చూద్దాం, నాకు భలే ఇష్టం ఇట్లా ఎందుకు. అయ్యో అబ్బా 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 దేవుడా, కనిపించే దైవం అండి సూర్యభగవానుడు.
అవి తినడానికి వచ్చినాయి,
ఎక్కడా ఎక్కడా అనుకుంటాం కదా, దేవుణ్ణి చూపించండి అని ఎవరన్నా అడిగితే ఇట్లా చూపించండి, ఇదే నిజం. అందుకని సూర్యుడు, చంద్రుడు, గాలి, నీరు, ఆకాశం, భూమి, నిప్పు, ఇవే కదా కనిపించే దైవాలు. ఇవి లేకపోతే మనం లేము. అందుకని చూడండి అబ్బా, ఎంతసేపు చూసిన ఆనందంగా ఉంటుంది, హ్యాపీ కదా. ఎంతకన్నా ఏం కావాలి చెప్పండి. నేను రోజు చూపిస్తా, ఆ ఛానల్లో అయితే డైలీ చూపిస్తా. చూసి దండం పెట్టుకోండి, మంచి జరుగుతుంది. సూర్యుడిని తీస్తున్నావు తల్లి పువ్వులు కొయ్యమ్మా, ఇంకో కొద్దిసేపు అయితే వెళ్తురు కూడా పోయిద్ది ఇంకా.
పోతుంది.
మా బంగారమ్మ కోసుకొని ఇంట్లోకి వెళ్తే నేను చెట్లకి నీళ్లు పోయాలండి. ఇప్పుడు ఎన్ని నీళ్లు ఉన్నాయో ఇప్పుడు పోయాలి, చూపిస్తా మీకు. ఊరికనే వస్తాయి పూలు. ఇంతంత మంచిగా ఇంత ఎండల్లో కూడా ఇంత బిల్డింగ్ మీద ఎంత ఎర్రటెండ రావాలండి వస్తే అసలు ఈ చెట్లు బతుకుతాయా? కానీ ఇంత పచ్చగా ఇదిగో ఇన్ని పువ్వులు ఇంత చక్కగా పూస్తున్నాయి అంటే అర్థం ఏంటి? ఇవన్నీ రేపు దేవుడికి పెడతాం మేము బాక్స్లో వేసి.
మా మమ్మీ యాక్చువల్ చాలా కష్టపడి పెంచుకుంది ఇవి.
ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, మీకు అర్థమైద్ది మొత్తం. ఎలా చూపిస్తానంటే అది చెట్టుకి నీళ్ళు ఏమేమి పోస్తాను ఆల్రెడీ ఉన్నాయి మన ఛానల్లో.
యూరియా వేసి ఎక్స్పైరీ టాబ్లెట్స్ వేసుకొని
అది కూడా పోయినా గులాబీ పూలు కూడా.
అవి ఇంకా విచ్చుకుంటారు రేపటికి.
ఆహా లేదు, అయిపోయింది దాని పని.
లేదు వస్తే మమ్మీ
అయ్యో అయిపోయింది. ఇది అయి ఇది ఇది విచ్చుకుంది ఆల్రెడీ. ఇదొకటి ఇదొకటి ఇది కోసుకో, అది రేపు వస్తుంది.
అది పచ్చిమిర్చి కావాలా నీకన్నా?
ఇది కూడా వస్తుంది.
టమాటాలు కానీ అట్లా వద్దా? రేపు గుర్తుకోసుకుందామా? వెలుతురు పోతుంది చూసుకో మరి. మల్లెపూలు ఈరోజు విచ్చుకుంటాయి మళ్ళీ. ఈరోజు ఎన్ని వస్తాయి తెలీదు, రేపు చూపిస్తాం వీలైతే, లేకపోతే ఆ ఛానల్లోకి వెళ్ళండి. ఒక ఛానల్లో మిస్ అయితే ఇంకో ఛానల్లో వీడియో అయితే కంపల్సరీ ఉంటుంది మంది, తప్పకుండా షార్ట్ అయిన ఉంటుంది.
షార్ట్ అయిన ఉంటుంది చూడండి.
మీకు చెప్పాను కదా పువ్వులే కాదు వంకాయలు కూడా అయితే ఇన్ని వచ్చినాయి. పువ్వులు చూపించినాను ఒక్కసారి మళ్ళీ. ఇగో కోడిగుడ్డు వంకాయలు అయితే చాలామంది విత్తనాలు కూడా తీసుకున్నారు, చాలా హ్యాపీగా ఉంది. అవన్నీ ఎందుకు అయ్యో ఇగో ఇన్ని పువ్వులు వచ్చినాయి, మల్లె పూలు అన్నీ. మామూలు విషయం చెప్పండి, మన చిన్న తోటలో చాలా పువ్వులు కదా, అందుకని. ఇవేంటి టీకి మా అమ్మాయి టీలో వేస్తుంది అనమాట.
కింద రాలిపోయింది. ఓకేనా, బాయ్, నేను వెళ్తున్నాను.
మా అమ్మాయి టీ తీసుకొని వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోతుంది కిందకి, అన్నీ పెట్టేసి వచ్చింది కదా తలుపు లేకుండా, అందుకని. ఇదిగో నీళ్లు చెప్పానుగా మీకు ఊరికనే రావు. ఏది ఇదిగో మజ్జిగ, ఇది ఇదేంటి కరివేపాకు చెట్టుకు పోయింది, కొంచెం నీళ్లు కలపాలి.
ఫుల్
ఒక గ్లాస్కి ఒక నాలుగు గ్లాసులు నీళ్లు పోసి ఏమంటారు కరివేపాకు చెట్లకు పోస్తే మంచి సువాసన వస్తుంది.
కరివేపాకు చెట్టు.
ఇంకోటి ఏంటంటే బాగా పెరుగుతాయి చెట్లు అది, అందుకని ఈ మజ్జిగ అయితే కరివేపాకు చెట్ల కోసమే పెడతాను అనమాట. ఇలా అయితే ఏం చెప్పాలనుకున్నానంటే ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు పోయాలి నేను నీళ్లు. ఇన్ని నీళ్లు ఇన్ని రకాలుగా కష్టపడితే ఇవన్నీ ఏంటనుకుంటున్నారు, ఉల్లిపాయ బస్తాలు. ఇదిగో ఇది ఉల్లిపాయ బస్తా, ఇది ఉల్లిపాయ బస్తా, ఇదిగో ఇది కూడా ఉల్లిపాయ పొట్టు. ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ కదా. వెళ్తున్నా నాన్న, బాయ్ తల్లి, thank you. ఈ మూడు ఉల్లిపాయ పొట్టు బస్తాలండి. ఇదిగో నీళ్లు పోయగానే ఉల్లిపాయ పొట్టుతో నానబెడతా ఫస్ట్ నేను. ఊరికే కష్టంతో రాదండి, ఎంతో కష్టపడితేనే ఇంత చిన్న తోటని అంత బాగా పూలు పండించుకొని కూరగాయలు పండించుకొని అంత ఫ్రెష్గా అట్లా ఉంటా. ఇది ఇలా అంతా మొత్తం పిండి పోసి ఇప్పుడు ఈ రెండిట్లో ఇది దీంట్లో అయితే బీట్రూట్లు అన్నీ వేసాను కదా, అంతకుముందు ఛానల్లో ఉన్నాయి మనకి. ఇవన్నీ ఇప్పుడు పోయాలి నేను. ఒక్కొక్క జగ్గుకి నాలుగు జగ్గులు నీళ్లు కలుపుకుంటూ పోయాలి. పోసేటప్పటికి ఏడవుతుందో ఎనిమిది అవుతుంది. ఇప్పుడు ఆరున్నర ఏమైంది. ఇదిగో సూర్య ఎండాకాలం కాబట్టి మీకు అట్లా కనిపిస్తుంది. ఎంత అయింది టైం చూడలేదు, ఆరో ఆరున్నర అవుతుందన్నమాట. నేను పైకి వచ్చాను కదా, టైం చూడలేదు, అది సంగతి. సరే, నే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ బుజ్జమ్మని ఎంకరేజ్ చేయండి. అలాగే మన జయలక్ష్మి వ్లాగ్స్ కూడా చూస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే దక్షిణామూర్తి స్వామి వారిని మాత్రం చూడటం వీడియోస్ మర్చిపోకండి. మన జయలక్ష్మి వ్లాగ్స్కి వెళ్ళి చెక్ చేసి లింక్స్ మీరు చూస్తూ ఉండండి. నేను మీరు చూసి ఇంకొక చూసి మీరు కమెంట్ పెట్టారనుకోండి, మేము బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో నుంచి ఈ ఛానల్కి వచ్చామని కమెంట్ పెట్టండి ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా నాకు కూడా సంతోషం వస్తుంది అనమాట. ఎందుకంటే ఈ మన ఈ సబ్స్క్రైబర్లు దాంట్లో కూడా వచ్చారంటే సంతోషమే కదా. అలాగే ఇంకోటి ఏంటంటే సెకండ్ది కూడా అప్లోడ్ చేస్తాను వీడియో, చాలా చాలా బాగుంటుంది. మరి నేను ఈ ఈ నీళ్ళన్నీ చెట్లన్నిటికీ పోసుకుని, చెట్లు చూస్తే అక్కడక్కడ పెట్టాను కదా, నాలుగు వైపులా కనిపించవు కానీ చాలా ఉంటాయండి, ఒక గంట పైన పడుతుంది. నేను ఈ చెట్లన్నిటికీ నీళ్లు పోసుకునేటప్పటికి అసలు ఏం కళ్ళు కూడా కనిపించవు, పైన చీకటి అయిపోయింది బిల్డింగ్ మీద, అంత అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూస్తే ఇలా ఉంది కానీ ఒక పది నిమిషాల్లో ఆ సూర్యుడు మొత్తం వెళ్ళిపోయి ఇంకా చూసారా ఇంకా అయిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు మీతో మాట్లాడుతూనే ఉంటాను, వెళ్ళిపోతారు ఇంక అంతే. అదిగో ఆ బిల్డింగ్ దిగి వెళ్ళిపోతారు, ఇంకేం కనిపించదు మనకి. వీలైనంత వరకు ఇంకొక పావు గంట కొంచెం కనిపిస్తుంది అంతే. మరి నేనైతే ఇది నీళ్లు పోసేసుకుంటా, చాలా టైం అయింది కదా, ఉంటాను.
మీరు స్వామివారి వీడియోలు చూడటం మాత్రం మర్చిపోకండి. లింక్స్ ఇస్తాం, తప్పకుండా చెక్ చేసి చూడండి. నేను ఉంటాను, బాయ్ బాయ్. మీ బుజ్జమ్మ. Thank you అందరికీ.